ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో అలాగే క్యాబినెట్లో కీలక మంత్రి ఎవరు అంటే రేపొద్దున ఫస్ట్ అవార్డు ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్కి ఇవ్వాల్సి వస్తుందేమో. ఆయన పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఆ మధ్యన మొదట్లో రేషన్ బియ్యం అక్రమ సరఫరా అంటూ అప్పుడు వెలుగు తీసిన అంశం, అలాగే రేషన్ బియ్యానికి సంబంధించిన గొడవల మీద దాడి చేయడం, ఆ గొడవలను సీజ్ చేయడం, షిప్పు నిలిపేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే తాజాగా ఇప్పుడు మరొక కుంభకోణాన్ని అయితే ఆయన తెర మీద తీసుకొచ్చారు. ఎండియు వాహనాలు అంటే రేషన్ సరుకులు ఇంటింటికి పంపిణీ చేయడానికి కొనుగోలు చేసిన ఎండియు వాహనాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా భారీ కుంభకోణం జరిగింది అనే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఇది కూడా వైసీపీ ప్రభుత్వ హయాంలో రేషన్ డోర్ డెలివరీ వాహనాల కొనుగోలులో పెద్ద కుంభకోణం చోటు చేసుకుందట. ఆయా సంస్థల ప్రమాణాలకు అనుగుణంగా వాహనాలు లేవు అని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెర మీద తీసుకొచ్చారు. గత ప్రభుత్వం తెచ్చిన ఈ వ్యవస్థ కారణంగా రాష్ట్రంలో పేదలు బియ్యం ఎటు వెళ్తుందో ఎంతకు వెళ్తుందో లెక్క తెలియని పరిస్థితి అట. రేషన్ మాఫియాకు ఇదే ప్రధాన కారణమని కూడా వివరించారు. అక్రమాలు జరుగుతున్నాయని తెలిసినా ఎలాంటి నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో అప్పట్లో వైసీపీ కుదుర్చుకున్న ఒప్పందాలే ఒక కారణం. ఇప్పటికీ ఒక్కో వాహనానికి నెలకు ఇరవై ఏడు వేల రూపాయలు చెల్లిస్తున్నారు. తాజాగా ఆయన ఇదే అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. అంటే ఒక రకంగా ఇప్పుడు మళ్ళీ ఈ కొత్త కుంభకోణం అంటే ఎండియు వాహనాలకు సంబంధించి నిబంధనలు పాటించలేనేది ఒకటి, పాటించలేదనేది ఒకటి, అందులో భారీగా కుంభకోణం జరిగింది, భారీగా తినేశారు Jagan హయాంలో అనేది. వరుసగా నిజంగా కుంభకోణాలు జరుగుతున్నాయా, కుంభకోణాలు జరుగు భ్రమ కల్పించే ప్రయత్నం ఏమైనా